హాయ్ గైస్, ఇప్పుడు మీరు చూసేది మనకు గుంటూరులో ఉండే ఉండవల్లి గుహలు అనమాట. సో ఈ ఉండవల్లి గుహలు ఏంటంటే మనకు లోపలికి వెళ్ళిన తర్వాత చాలా గదుల కింద ఉంటాయన్నమాట. ఆ గదుల్లోనే ఇది ఒక గది అనమాట. ఆ గదుల్లో ఏంటంటే గోడల మీద చాలా రకాల శిల్పాలు అనేవి చెక్కబడి ఉన్నాయన్నమాట. ఒకటని కాదు చాలా ఉన్నాయి. ఈ విధంగా మనకి ఆడ కనబడుతుంది అనమాట. అదేవిధంగా మీరు పైన చూసినట్లయితే ఆ గుహలో ఆ గదిలో అనమాట పైన ఆ రకంగా గబ్బిలాలు అనేవి వేలాడి ఉన్నాయన్నమాట. సో ఆ శిల్పాలు కాకుండా మనకి అక్కడ విష్ణుమూర్తి యొక్క విగ్రహం అనేది ఆ రకంగా చెక్కబడి ఉన్నదన్నమాట. అది చాలా పెద్దగా ఉన్నది. సో ఏంటంటే వీడియో తీసేటప్పుడు కూడా ఆ గదిలో మొత్తం అంతా కూడా క్యాప్చర్ చేయడం కష్టం అవుతుంది. ఇది ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ గుహలు అనేవి కూడా చాలా పురాతనమైనవిగా చెప్తున్నారు. ఇక్కడ చాలామంది విజిటర్స్ కూడా రావడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా మనకి ఆ పెద్ద శిల్పం అనేది కనబడుతుంది.